అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, మూర్ఖులు తమ వాదన నెగ్గడం కోసం ఎంతవరకైనా వెళ్తారు. చివరికి తమ బంధాలను కూడా వదులుకునేందుకు సిద్ధపడతారు. కానీ పరిణితి చెందిన వ్యక్తులు మాత్రం బంధాలకు విలువ ఇచ్చి వాదనకు విరామం ఇస్తారు. సో మిత్రులారా, మనుషులు బంధాల యొక్క విలువలను అర్థం చేసుకొని జీవించాలని పై మాటల యొక్క పరమార్థం. అందరూ గ్రహించగలరు, ఆచరించగలరు. పాటించడానికి ప్రయత్నం చేయండి.